హాయ్ అండి. నేను మీ Harilathaని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ముందుగా అందరికీ కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇదైతే మనకి బుధవారము అలాగే ఈరోజు మార్నింగ్ అండి, అంటే ఫ్రైడే లాగ్ అనమాట ఇది. ఇదైతే ఇప్పుడు నేను చూపిస్తున్న వీడియో ఏంటంటే మనకి ఇప్పుడు ఇక తుడుస్తున్నాను కదా, ఇదైతే వెడ్నెస్డే అనమాట. వెడ్నెస్డే మార్నింగ్. ఇదేంటంటే డైలీ అండి, నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది అనేది, నేను మార్నింగ్ లేచిన తర్వాత ఏం చేస్తాను ఫస్ట్ అనేది నేను మీకు వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ లేవగానే అయితే ఫస్ట్ నేను బ్రష్ చేసేస్తానండి. బ్రష్ చేసిన తర్వాత వెంటనే అయితే నేను బయట అంతా కూడా నీట్గా అయితే తుడుచుకుంటాను. బయటగా నీట్గా అంతా కూడా తుడుచుకున్న తర్వాత తడిగుడ్డ అది పెట్టేసుకుంటానండి. తడిగుడ్డ అది పెట్టేసుకుని ముగ్గది అంతా కూడా పెట్టేసుకుంటాను. అంటే ఇక్కడ మనకి పైన ఉంటాం కాబట్టి కడుక్కోవడానికి అంత వీలుగా ఉండదు కాబట్టి నేనైతే తడిగుడ్డ పెట్టేసుకుంటానండి. డైలీ అయితే ఇలా మాప్ పెట్టేసుకుంటాను. ఇక్కడ బయట అంతా కూడా మా ఇంటి ముందు అలాగే మా అత్తయ్య వాళ్ళ ఇంటి ముందు కూడా నీట్గా అయితే శుభ్రంగా చేసేస్తాను. శుభ్రం చేసేసి తడిగుడ్డ అయితే పెట్టేసుకుంటాను. చాలా చోట్ల వర్షాలు అనేవి చాలా ఎక్కువగా పడుతున్నాయి కదండి. ప్లీజ్ అండి, వర్షాలు అవి చాలా ఎక్కువగా పడుతున్నాయి కాబట్టి కొన్ని ఊర్లలో అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. బయటకు వెళ్ళేటప్పుడు అయితే చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. మ్యాక్సిమం ఎక్కువ వర్షాలు పడితే కనుక బయటకు అయితే రావద్దండి. న్యూస్లో అయితే చూపిస్తున్నారు, కొన్ని ఊర్లలో అయితే చాలా ఇదిగా ఉంది. ప్లీజ్ అందరూ కూడా సేఫ్గా అయితే ఉండండి. బయటకు వచ్చేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. బయటికి ఎక్కడికైనా దూర ప్రయాణాలు అవి వెళ్ళాలి అని అనుకుంటే ఇలా ఎక్కువగా వర్షాలు అవి పడేటప్పుడు అయితే తప్పనిసరి పరిస్థితులైనా సరే ఒక్కొక్కసారి ఆపుకోవడం అనేది చాలా మంచిదండి. ఇక్కడ కిందన మెట్లు కూడా అంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేసుకుంటానండి నేను డైలీ కూడా. ఇంకా డైలీ ఎప్పుడు ఇలాగే క్లీన్ చేసుకుంటాను నేను. పైన డాబా మెట్లు ఉంటాయి కదా, అవి అయితే వారానికి ఒక 2 సార్లు 3 సార్లు అయితే క్లీన్ చేస్తాను. ఇంకా కింద వరకు అయితే మాత్రం ఎప్పుడు డైలీ క్లీన్ చేసుకుంటాను. వీడియో అయితే కొద్దిగా ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టేశానండి.
ఇంకా పైన కూడా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా మాప్ అయితే ఎప్పుడు కూడా మాప్ అయితే నేను క్లీన్ చేసుకుంటానండి. క్లీన్ చేసుకొని అక్కడ గోడ ఉంటుందన్నమాట. గోడ మీద అయితే ఎప్పుడు ఆరబెట్టేసుకుంటాను. ఎందుకంటే మనం నీట్గా క్లీన్ తడిగుడ్డ పెట్టిన వెంటనే ఎప్పుడు కూడా మాప్ని అయితే నేను గోడ మీద పెట్టేసి ఆరబెట్టేసుకుంటానండి. అయినా సరే మాప్ని తడిగుడ్డ పెట్టే ముందు ఒక 2 సార్లు అయితే బాగా వాష్ చేస్తాను. ఎందుకంటే గాలది పడి దుమ్మది ఎక్కువగా పడుతూ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నీట్గా అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. అదిగో చూసారు కదా, 2 సార్లు అయితే క్లీన్ చేస్తాను మాప్ని ఎప్పుడు కూడా నేను. తర్వాత అప్పుడు నేను మాప్ అనేది పెట్టుకుంటాను. అంటే ఇక్కడ కడగడం అనేది మనకు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కదండి, అందుకని చెప్పి నేను డైలీ ఇలా మాప్ అయితే పెట్టేసుకుంటానండి. ఇదంతా కూడా మాప్ పెట్టేస్తాను. మాకు ఎదురెండ అయితే బాగా కొడుతుందండి. ఇంకా మార్నింగ్ అయితే ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. అలాగే మధ్య మధ్యలో కొద్దిగా చల్లబడుతుంది అనమాట. ఎందుకంటే ఒక 2-3 డేస్ నుంచి కొద్దిగా వర్షాలు అయితే పడుతున్నాయండి. అందుకని చెప్పేసి కొద్దిగా చల్లగా ఉంటుంది. అయినా సరే ఎండ అనేది ఎక్కువగానే వస్తుందన్నమాట. నా వీడియో కనుక మీరు చూడడం ఇదే ఫస్ట్ టైం కనుక అయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. నీట్గా మాప్ పెట్టేసుకున్న తర్వాత ముగ్గు అయితే పెట్టేసుకుంటాను. ఇక్కడ చాక్ పీస్ కోసం అయితే వెళ్ళానండి. ముందు అక్కడ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే పెట్టేస్తాను. తులసి కోట దగ్గర కూడా కంపల్సరీగా ముగ్గు అయితే పెట్టుకుంటానండి. నేను మాప్ పెట్టేటప్పుడు పెట్టేసుకుంటాను చాక్ పీస్తోని. చాక్ పీసు తడి చేస్తానన్నమాట ఎప్పుడు కూడా, అంటే కొద్దిగా ఇంకా బాగా కనిపిస్తుంది కదా అని చెప్పి.
అయిపోయిందనమాట. తడిగుడ్డ పెట్టేసిన తర్వాత అంతా కూడా మళ్ళీ ఒక 2 సార్లు అయితే మాప్ని నీట్గా క్లీన్ చేసుకుంటానండి. క్లీన్ చేసుకొని ఆరబెట్టేసుకుంటాను మాప్ని. మళ్ళీ ఉదయానికల్లా మంచిగా ఆరిపోతుంది. ఇంకా అక్కడ కూడా అక్కడైతే కడిగేస్తానండి. ఎప్పుడు డైలీ కూడా నేను అక్కడ నీట్గా కడిగేసుకుంటాను. నేను డైలీ డైలీ నీట్గా క్లీన్ చేసుకుంటాను కాబట్టి అంత ఎక్కువగా అయితే అనిపించదండి. ఒక 2 డేస్ ఒంట్లో కొద్దిగా ఏమైనా నీరసంగా ఉండి ఇబ్బందిగా ఉండి క్లీన్ చేయకపోతే మాత్రం మొత్తం అంతా కూడా డస్ట్ అయితే చాలా ఎక్కువ వచ్చేస్తుందండి. ఇక్కడ స్టిక్తో అయితే వాటర్ అంతా కూడా నీట్గా తోసేస్తున్నాను అనమాట. చీపురు ఉంది, చీపురుతో కాకుండా ఒక్కొక్కసారి అయితే ఇలాగా స్టిక్తోనే క్లీన్ చేసేస్తాను. ఇక్కడ నాకు ఎడ్జ్లో అయితే వాటర్ అయితే పైప్ పక్కన వాటర్ అయితే ఉండిపోతూ ఉంటుందండి. అది కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. దాన్ని ముందుకు కొద్దిగా అలా తోస్తూ ఉంటాను. వీడియో చెప్పాను కదండి, ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టకపోతే వీడియో ఇంకా లెంత్ చాలా ఎక్కువ అయిపోతుంది, అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేశాను. ఇంకంతా కూడా బయట అంతా పని అంతా అయిపోయింది. ఇంకా హ్యాండ్స్ కాళ్ళు అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకొని వెళ్ళిపోతాను. ఇంకా ఆ రోజు అయితే నేను దొండకాయ కర్రీ అయితే చేశానండి. ఇంకా లైట్ చిన్న స్కిప్పే చూపించాను. తర్వాత ఇది బుధవారం అండి. సడన్గా వర్షం పడిపోయిందనమాట. మధ్యాహ్నం 12 అంత అయిందండి. సడన్గా వర్షం అయితే పడిపోయింది. చూసారు కదా ఎంత పడిందో. వాటర్ అంతా కూడా మాకు ఇలా డాబా మెట్ల మీద నుంచి ఇదంతా కూడా వచ్చేస్తుంది. వాటర్ చూసారు కదా ఎంత ఉందో బయట. ఇంకా ఇదైతే మనకి ఫ్రైడే అనమాట. అంటే ఈ రోజేనండి, ఈ రోజు లాగ్ అనమాట. నిన్న డీమార్ట్కి అయితే వెళ్ళానండి. గోధుమలు తెచ్చుకున్నాను. గోధుమ పిండి చెప్పాను కదండి, ఇంట్లోనే నేను ఆడించుకుంటాను అని చెప్పేసి, తయారు చేసుకుంటానని చెప్పేసి, అందుకని చెప్పేసి నిన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడైతే గోధుమలు తెచ్చుకున్నాను. గోధుమలు తెచ్చుకొని ఈరోజు అయితే నేను ఇలా నీట్గా అయితే వాష్ చేసుకుంటున్నానండి. ఒక 2-3 సార్లు అయితే వాష్ చేసుకుంటానండి. వాష్ చేసుకొని ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉంచుతాను. ఉంచి తర్వాత నీట్గా బాగా క్లీన్ చేసుకొని ఎండబెట్టేసుకుంటాను. కొద్దిగా ఎండ అయితే వచ్చిందండి. ఎండ వచ్చింది కదా అని చెప్పేసి నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకొని ఎండబెట్టేసానండి. వాటర్ కొద్దిసేపు అనేది అంటే జిబ్బులో వేసుకుంటానమాట. వాటర్ అంతా కూడా కిందకి దిగిపోవాలి కదా, అందుకని చెప్పేసి వాటర్ అంతా కూడా ఒక జిబ్బులో అయితే వేసుకొని ఉంచుకుంటాను. తర్వాత పెద్ద జిబ్బు అనేది లేదనమాట నా దగ్గర, చిన్న జిబ్బే ఉంది. అందుకని చెప్పి కొద్ది కొద్దిగా వేసుకుంటూ బయట ఆరబెట్టుకునేదాన్ని. ఇంక ఈరోజు మార్నింగ్ టిఫిన్ ఏంటంటే ఇడ్లీ పెట్టానండి. ఇడ్లీ పెట్టి కొబ్బరి చట్నీ అయితే చేశాను. నా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న అందరికీ కూడా చాలా చాలా thanks అండి. అలాగే ఇంకో మంచి వీడియో అయితే నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.